Power star Pawan Kalyan కోసం పిఠాపురంలో చేసిన పనికి షాక్ అయిన రష్మి. అయితే సుధీర్ మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఎలక్షన్లో చాలా బిజీగా ఉన్నారు. అక్కడ ఇక్కడ నుంచి మరి ఏం ఎలక్షన్ల విషయంలో మరి చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. నెక్స్ట్ అధికారంలో జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి మరి పొత్తుగా ఉండి మరి అధికారంలో ఉండాలని ఎంతగానో ఆలోచిస్తూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తూ ఉండడంతో ఇప్పుడు చాలామందికి ఆసక్తికరంగా మారాయి వార్తలు. అయితే పిఠాపురం నుంచి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉండడంతో తాను గెలవాలని చెప్పి మరి అటు ఫ్యాన్స్ ఇటు తెలుగు ఇరు తెలుగు రాష్ట్రాలలో కూడా ఎంతగానో ఆశిస్తున్నారు ప్రజలు. మరి మొత్తానికైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారో తెలియదు, కానీ తన గెలుపు కొరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పాలి. మరి పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురంలో చేసిన ఆ పని అంటే అక్కడున్న ప్రజలు కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి చాలా సపోర్టివ్గా ఉన్నారట. ఎవరు వచ్చినా తగ్గేదే లేదు, మీకే ఖచ్చితంగా ఓటు వేస్తామంటూ పిఠాపురంలో ఉన్న ప్రజలు కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఎలక్షన్లు కాబట్టి చాలా బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ కొరకు మరి రష్మి కూడా ఇలా ఆ ప్రజలు అక్కడ చేసిన పనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడికి వెళ్ళినా ఇంత మంచి ఫ్యాన్స్ ఉన్నారా అని కూడా షాక్ అయిపోయిందట రష్మి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది.